Praise the Lord. అందరికీ వందనాలండి. బాగున్నారా? మరొకసారి ప్రభు కృపను బట్టి మీ ముందుకు రావడానికి ఇంకొకసారి ప్రభు నాకు సమయం ఇచ్చారు. ఈ సమయంలో KRUPA VARTHA అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నాకు చెప్పడం ఇష్టం లేదు కానీ ఒక మాట చెప్తున్నాను. ఏంటో తెలుసండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి, మీ కాంటాక్ట్స్లో ఉన్న వారికి షేర్ చేయండి. చెప్పాలని లేదు కానీ ఆ లైకులు లేకపోతేనంటండి ఇది ముందుకెళ్ళవంట ఈ వీడియోలు. అందుకనే చెప్తున్నాను, ప్రేమతో అర్థం చేసుకుంటారు. మంచిది. దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక మాటను చదువుకొని ముందుకు వెళ్దాం. అది ఏ వాక్యం అంటే కీర్తనల గ్రంథంలో నూట నలభై ఏడవ కీర్తనలో పదకొండవ మాట చదువుతున్నానండి. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. వింటున్నారా? ఎంత మంచి మాట, ఎంత చక్కటి మాట. ఏమంటాడంటే తన యందు భయభక్తులు గల వారి యందు ఒకటి, తన కృప కొరకు కనిపెట్టుకొని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. దేవుడు తన యందు భయము భక్తి గలవారి వారంటే ఎంతో ఇష్టం అంటండి. భయము భక్తి గలవారంటే చాలామందికి భయం ఉంటుంది, దేవుడు అంటే భయం ఉంటుంది, కానీ భక్తి ఉండదు. కొంతమందికి భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. భయము లేని భక్తి, ఒక కాలు ఎడం కాలు లేని భక్తి, భక్తి లేని భయము, కుడి కాలు లేని భక్తి. అంటే రెండు కాళ్ళు లేకపోతే ఏదో ఒకటే ఉంటే వాడిని వికలాంగుడు అంటారు, లేకపోతే ఇప్పటి భాషలో దివ్యాంగుడు అంటారు. కానీ సర్వాంగ సుందరుడు నా దేవుడు ప్రభువా యేసుక్రీస్తు ప్రభు అయిన యేసు ప్రభు ఆయన సర్వాంగ సుందరుడు, అన్ని సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటాడు భక్తిలో. భౌతికంగా అర్థం చేసుకోవద్దండి ఈ మాటలు. భక్తిలో సమస్తము ఈ సర్వాంగాలు బాగుండాలని కోరుకుంటాడు. భక్తి ఎందుకు ఉంటుంది అని అంటే ప్రభు ఏదో నాకు సహాయం చేస్తాడు, ఆయన ఏదో సహాయం చేస్తాడని కాదండి. ఇగో దేవుని యొక్క సన్నిధిలోని ఆయనను ఆయనగా ప్రేమించాలి. అందుకు దేవుని యొక్క వాక్యం చెప్తాడు, తన కృప కొరకు కనిపెట్టుకోవాలంట. కృప కొరకు కనిపెట్టుకుంటే ఆయన ఆనందిస్తాడంటాడు దేవుడు.
ఆయన ఇచ్చే వరాల కొరకు కనిపెట్టుకోవడం, ఆయన ఇచ్చే ఈవుల కొరకు కనిపెట్టుకోవడం, ఆయన ఇచ్చే మరి అనేకమైన ఆశీర్వాదాల కొరకు కనిపెట్టుకోవడం, ఈ ఇది దేవుడికి ఇష్టమైన సంగతి కాదు. దేవుడి కోసం కనిపెట్టుకోవాలి, యేసు కోసం కనిపెట్టుకోవాలి. యేసయ్య కావాలి మనకి. ఆయన ఇచ్చేవి అన్నీ దానికోసం ఒక మాటలో తేల్చి పారేశాడు దేవుడు. ఏమంటారంటే, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు. నువ్వేవైతే ఆశీర్వాదాలు అనుకుంటున్నావో, నువ్వేదైతే అది వస్తే నేను భలేగుంటాను అనుకుంటావో అవన్నీ నీకు అనుగ్రహించబడతాయి. మొదట ఎవరిని వెతకాలంట? నీతిమంతుడైన యేసయ్యని వెతకాలంట. మొదట నా నీతిని, రెండవది ఆయన రాజ్యం, పరలోక రాజ్యం వెతుకు, అవన్నీ మీకు అనుగ్రహిస్తానంటాడు దేవుడు. అవి లేకుండా ఇవన్నీ ఇస్తే దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుని ఎడల మనకేం ప్రయోజనం? ఒక ఆయన అంటాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, సంతోషించుము అంటాడు. అప్పుడు ప్రభు యొక్క మాట ఆయనకి వినబడింది ఏంటో తెలుసా? సరే గాని సంతోషించు, సుఖించు, కానీ ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు, మరి నువ్వు సంపాదించినవన్నీ ఎవరి వగును కదా. మరి ఇవన్నీ కాదు కానీ ప్రభు అంటాడు, ఆయన యందు భయభక్తి, ఆయన యందు భయము భక్తి ఉండాలంటాడు. ఆయనలో ఆనందించాలంటాడు. ఆయన అంటే ఆనందించాలంటండి. ఆయన అంటే ఎలాగ ఆనందిస్తామంటే, ఒకటి పరిశుద్ధాత్మలో ఆనందిస్తాం. పరలోక రాజ్యము భోజనమును పానము కాదు కానీ పరిశుద్ధాత్మ యందలి ఆనందం. నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందం అని దేవుని యొక్క లేఖనంలో చెప్తుంది. దేవుని యొక్క లేఖనం ఏం చెప్తుందంటే ఆనందించాలంటే ప్రభువులో ఆనందించాలంట. ఆనందించినప్పుడు ఇవన్నీ ఏది విలువైనవి కా కనబడవు, ఆయనలో ఆనందం. నాకు సమయం ఎక్కువ పరిగెడుతుంది కాబట్టి తక్కువ తక్కువ మాటల్లో చెప్తాను. ఆయన అందులో ఆనందం. ఒకసారి ఒక పెద్ద కూడిక జరుగుతుంది. కూడిక జరుగుతుంటే మూ ఆ కూడికలని ఒక ఆయన భలే ఆనందిస్తున్నాడండి. ఆరాధన అంటే చాలు, అబ్బా చప్పట్లు కొట్టడంలో కానీ ఆనందించడంలో కానీ. కానీ ఆయనకున్న ఒక అలవాటు ఏంటంటే తలకాయ తెగ ఊపేవాడంట ఆనందంలో, ఇలాగనేవాడంట. ఇది ఒరిజినలా కాదా అని అనుకున్నారంట. ఇది నిజమైన ఆనందమేనా లేకపోతే ఎవరినైనా ఇంప్రెస్ చేయడానికి ఇలాగా ఓ ఊగిపోతున్నాడా అనుకున్నారంట. అనుకొని, ఏయ్ ఎందుకు అలా ఊగుతున్నావు అంటే, లేదయ్యా నేను దేవునిలోని ఆనందంలో అలా జరిగిపోతుందయ్యా అన్నాడు. అలా వద్దు, దేవుడు అల్లరికి కర్త కాడు, దేవుడు సమాధానమునికి కర్త అని అన్నాడు పాస్టర్ గారు. ఒకవేళ ఏమైనా కొంచెం ఆ పాస్టర్ గారు స్ట్రిక్ట్గా ఉండే పాస్టర్ గారు ఏమో లేండి, ఈ అయినా సరే ఆ ఆనందం ఆనందమేగా, మానలేదు, మారలేదు. ఇంకొకసారి ఇలా కాదు కానీ రెండు మూడు సార్లు చెప్పిన తర్వాత ఈసారి నువ్వు తలకాయ ఊపితే నీ తల పక్కన రెండు వైపులా సూదులు, ముళ్ళుతో ఉండే సూదుల్ని బిగిస్తాను, జాగ్రత్త అన్నాడు. అలాగేనండి అయ్యగారు, ఇక అలాగా ఆనందించినాను. మళ్ళీ ఆరాధన ప్రారంభమైంది. మళ్ళీ నా ఆత్మ పరవశంలోకి వెళ్ళిపోయింది. నిజంగా దేవుణ్ణి అనుభవిస్తున్నాడు. ఈ మనుషుల కోసం చేయట్లేదు ఆరాధన, మనుషుల కోసం చేయట్లేదు భక్తి, మనుషులు చూస్తున్నారని చేయట్లేదు. మరి ఈయన ఎవరిని చూస్తున్నాడు అంటే దేవుని ఇష్టం, దేవునితో ఆనందం. ఆ ఆనందంలోని ఓ ఊపుతుంటే నిజంగానే ఈసారి ఈయనకి లాభం లేదని ఒక రెండు మరి స్టాండ్ పెట్టి రెండు సూదిగా ఉండే మొనలు పెట్టారట. పాపం పాట మొదలైంది. ఆ ఇక ఆరాధన అలాగ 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 వెళ్తుంది, పై స్థాయికి వెళ్తుంది. వెళ్తే ఏదైనా అయిపోయి చచ్చిపోతే పోతాను కానీ ఆనందించకుండా ఉండలేను. ఊపేశాడు అంటే ఆ రెండు అటు ఇటు పడిపోయిందంట. అవి నిజమైనవి కాదు, డమ్మీవే పెట్టారు. కాకపోతే ఆయన బెదిరి ఆయన ఆనందం నిజమా కాదో తెలుసుకోవడానికి. అర్థమవుతుందా? ఆయనను ప్రేమించాలి, ఆయనను ఉన్నది ఉన్నట్టుగా ప్రేమించాలి. రెండో ఆనందం ఏంటో తెలుసా? ఏమంటారు కీర్తన ఒకటి ఒకటిలో నేను చెప్పడమే మీకే వచ్చు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక. మరి ఎలాగ? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. మీరు నమ్మండి నమ్మకపోండి, వాక్యం ధ్యానిస్తాం, వాక్యం ఎక్కడైనా చెప్పాలని ధ్యానిస్తూ ఉంటానండి. ఒక్కోసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతులు కంటికి చూపిస్తాడండి. చూపించినప్పుడు నాకే కాదు, ఏ సేవకుడికైనా, నిజమైన ఏ సేవకుడికైనా వస్తుందండి ఆనందం. ఇలాగ ఉండదు ఆనందం. ఆ మర్మాన్ని లోపలికి తీసుకెళ్ళి చూపిస్తాడు దేవుడు. అందరూ పై పైన చూస్తే యేసు ప్రభు ఆనందించేవాడికి ఇంకా కాస్త లోతైన ఆనందంలోకి తీసుకెళ్తాడండి. ఆ మరి సేవకులు ఎలా చెప్తారు అనుకున్నారు? సేవకులకి తెలుసా ఏంటి అదంతా? ఎన్ ఎన్ని పిచ్చి పుస్తకాలు చదవాలి, ఎన్నెన్ని తెచ్చుకొని చదివి జ్ఞానాన్ని సంపాదించాలి. అలా కాదు, అలా కాదు. ప్రభు దగ్గర మోకాళ్ళ మీద దిగి ప్రార్థనతో, ప్రభువా ప్రభువా నీ ప్రజలకి చెప్పడానికి ఒక వాక్యం ఇవ్వా అని అడుక్కుంటూ ఆనందిస్తూ వాక్యం చదవాలి. విసుగుతోనూ ఒక పనిలాగాను, ఒక బాధ్యతలాగాను, మరి ఏదో చేయాలి కాబట్టి చేయడం లాగాను కాకుండా ఎప్పుడైతే ప్రభులోని ఆనందిస్తూ దీవారాత్రులు ధ్యానించు ఆనందించాలి.
ఆనందిస్తేటప్పుడు అండి మన కళ్ళు తెరుస్తాడంట ప్రభు, మన మనోనేత్రాలు తెరుస్తాడంట. ఆశ్చర్యకరమైన సంగతులు చూచునట్లు నా కన్నులు తెరువుము అని భక్తుడు దావీదు నూట పంతొమ్మిదవ కీర్తనలో చెప్పడం మనం వినలేదా? తెరిచినప్పుడు అండి అందులో ఆనందం. ఈ భూలోకంలోని బంగారం దొరికిన, వెండి దొరికిన, వజ్రాలు దొరికిన అంత ఆనందం రాదు, నిజమైన ఆనందం రాదు. ఇది భౌతికమైన ఆనందం వస్తుంది, కానీ ఇవి దొరికితే ఆనందించడం నేను చెప్పను, అబద్ధం అది. కానీ మానసికమైన ఆత్మ సంబంధమైన ఆనందం అయితే వాక్యంలోనే ఉంటుందండి. నాకు మామూలుగా వాక్యం చెప్పినప్పుడు మధ్యలో పాటలు పాడడం అలవాటు. నీ వాక్యం నాకు భోజనమే, శరీరమంతా ఔషధమే, రాత్రియు పగలునయ్యా నీ యొక్క వచనం ధ్యానింతును. Praise the lord. ఏమండి, రాత్రి పగలు ఎక్కడ కూర్చుంటే అక్కడ. ఇప్పుడు అది వరకు ఉన్న వాళ్ళకి లేని అదృష్టం ఏంటంటే సెల్ ఫోన్. నువ్వు ఎక్కడైనా చదవచ్చు, ఎప్పుడైనా చదవచ్చు. దానికి దీపాలు ఉండాలి, ఇది చీకటని కూడా లేదు, అదొక అదొక లాభం మళ్ళీ. ఏమండి, వాక్యాన్ని ధ్యానించండి, ఆనందించండి, వాక్యంలో ఆనందించండి. ఇక మొత్తం చాలా సంగతులు చెప్పాలని ఉంది, కానీ సమయాన్ని బట్టి ఒకటి రెండు సంగతులు చెప్తాను. ఇంకోటి ఆనందం ఏంటంటే ప్రభువులోని అన్ని లాభాలు కలిగినప్పుడు ఆనందించడం మామూలు. చూడండి, హబక్కూకు గ్రంథంలో ఒక మాట, మూడో అధ్యాయం పదమూడు వచనం చదువుతున్నాను. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకపోయినను, చేనులో పైరు పంట రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువు యెహోవాయే నా బలం. ఏమండి, ఈ భౌతికమైన లాభాలను బట్టి నేను ఆనందించను. ఒకటి, ఆత్మలో ఆనందించాలి, ఆరాధనలో ఆనందించాలి, ప్రభుత్వాన్ని గడుపుతున్నప్పుడు ఆనందించాలి. రెండోది, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే ఆయన వాక్యము ధ్యానిస్తున్నప్పుడు ఆనందించాలి. మూడోది, లాభాన్ని బట్టి కాకుండా ప్రభుని బట్టి ఆనందించాలి. ఇంత గొప్ప దేవుడు. ఇవన్నీ ఇగో చూడండి, అంజూరపు చెట్లు పూయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, ఒలివ చెట్లు కాపు లేకపోయినా, చేనిలో పైరు రాకపోయినా, గొర్రెలు దొడ్లు లేకపోయినా, పశువులు సాలలో లేకపోయినా నేను యెహోవాయందు ఆనందిస్తాను. ప్రభులో ఆనందం. ఏమండి, ఆ ఆనందము లాభాన్ని బట్టి ఆనందించినప్పుడు నష్టాన్ని బట్టి ఆనందించలేవు. లాభమైన నష్టమైన దేవుని యొక్క సన్నిధిలో మనం ఆనందించే వారంగా ఉండాలి. అలాగా ఆనందించేది అంటే వస్తువుని బట్టి ఆనందం, వాహనాన్ని బట్టి ఆనందం, ధనాన్ని బట్టి ఆనందం, బ్యాంక్ బ్యాలెన్స్ని బట్టి ఆనందం, బంగారాన్ని బట్టి ఆనందం, ఇవన్నీ భౌతికమైన ఆనందాలు. కానీ ప్రభు ఏమంటారంటే, ఏవి లేకపోయినా నాకు ఆనందం, ఏది లేకపోయినా ఆనందం. అలాగ ఆనందించాడు అనుకుంటానండి లాజరు. ధనవంతుడు లాజరు. ధనవంతుడైతే అన్నిటిని బట్టి ఆనందించాడు. లాజర్ అయితే ఆ రొట్టె ముక్కలు ఏరుకొని, బల్ల మీద నుంచి పడిన రొట్టె ముక్కలు ఏరుకొని తింటూ ఆనందించాడంట. ఆలోచించండి, ఆలోచించండి, ఎంత గొప్ప సంగతి కదా. ఆయన ఎంత ఆనందించేవాడిగా ఉంటే మరి ప్రభు దేవదూతలు పంపించి ఆయన్ని పరలోకానికి నడిపించి ఉంటారు. ఏమండి, ఏది లేకపోయినా ఆనందమేనండి. ఆ రోజు భోజనం లేకపోయినా ఆనందమేనండి. ఎందుకనంటే దేవుడికి తెలియకుండా ఏది నీ జీవితంలో నా జీవితంలో జరగట్లేదు. ఇది లేదు అని అంటే దేవుడే. ఆయన ఎవరో ఈ మధ్య ఒక పాట పాడారు కదా, అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికి తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను స్తుతించుట మానను. ప్రైజ్ the lord కదండి. ఆ ఏదో ఏదో లాభాన్ని బట్టి ఆనందించేది ఆనందం కాదు, అది తాత్కాలికమైన ఆనందం. కొత్త బట్టలు వేసుకుంటే ఆనందం ఎంతసేపు ఉంటుంది? కొద్దిసేపు. ఒక రెండు మూడు ఉతుకులకి వెళ్తే ఇక ఆనందం ఉండదు అందులో. ఆ కొత్త నెక్లెస్ వేసుకుంటే ఎంతవరకు ఉంటుంది? అది లాక్కొని వెళ్ళిపో వెళ్ళిపోతారన్న భయంతో సావాలి రోజు కూడా అలాంటి ఉంటే. కానీ లోపల ఉన్న ఆనందాన్ని ఎవడు తీసివేయలేడు. ఇక చివరిగా ఇంకో మాట చూపించి ముగిస్తానండి, సమయం అయిపోతుంది. ఇంకా చివరిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడు. ప్రభు సమీపంగా ఉన్నాడు, దేనిని గూర్చి చింతపడకుడి, గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉంటాయి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి. మరలా చెప్తున్నాను అంటున్నాడు భక్తుడు. భక్తులు ఏమంటారంటే, సేవకులు ఏమంటారంటే, ఈ ఆనందించు అన్న మాట ఆయన మామూలు మంచి స్థితిలో ఉండి చెప్పట్లేదంటండి, చెరసాలలో ఉండి చెప్తున్నారంట. మరి ఆయన చాలా కష్టాల్లో నుండి చెప్తున్నారంట. ఎవరు? అపోస్తుడైన పౌలు. దేవుడు ఎంతో ప్రేమించి ఎన్నుకున్న సేవకుడు, దేవుడి కోసం ప్రాణం పెట్టేసిన సేవకుడు. ఆ సేవకుడు అంటాడు, ఆనందించండి, మరలా చెప్పుతూ ఆనందించండి, మీ సహనము సకల జనులకు తెలియబడనివ్వండి. ఆహా, వాళ్ళరా క్రైస్తవులు అంటే ఎంత ఎంత ఆనందిస్తున్నారా! ఎన్ని బాధల్లో, ఎన్ని శ్రమల్లో, ఎన్ని ఇబ్బందుల్లో, ఎన్ని ఇరుకుల్లో ఏంట్రా ఆనందం, ఏంట్రా వాళ్ళ ధైర్యం, ఏంట్రా వాళ్ళ నిరీక్షణ అని సకల జనులకు తెలియాలంటండి. ఆ, అయితే దేవుడు అన్యాయస్తుడు కాదు. మీరు చూపించిన ఆ ప్రేమకు, మీరు ఆనందించిన ఆనందానికి తగినట్లుగా మిమ్మల్ని హెచ్చిస్తాడు, తగినట్లుగా మిమ్మల్ని దీవిస్తాడు. కనుక ఇదిగో దేవుని యొక్క లేఖనం ఏం చెప్తుందంటే, ఆయన యందు భయభక్తులు గల వారికి, అనగా ఆయన కృప కొరకు కనిపెట్టుకొని వారి యందు ఆయన ఆనందించేవాడే. మనం ఇలాగ ఆనందిస్తే ఆయన మనలో ఆనందిస్తాడు. ఆయన ఆనందం మనలో, మన ఆనందం ఆయనలో ఉండునుగాక. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord. వందనాలు.